సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలం మల్లికార్జునపురంలో వైసీపీ పాలనలో ఈ గ్రామానికి సంబంధించిన ఈదూరు యోహన్ గృహ నిర్మాణాల విషయంలో అవినీతికి అక్రమాలకు పాల్పడి చెల్లా యానాదులకు గిరిజనులకు అన్యాయం చేసినట్లు గ్రామస్తులు మీడియా సమావేశంలో వివరించారు. ఇతర ప్రాంతాలకు చెందిన వారికి ప్లాట్లు కేటాయించి గృహ నిర్మాణాలు జరపడం పట్ల స్థానిక గ్రామస్తులు మీడియా సమావేశం నిర్వహించి వివరాలు తెలిపారు. ఈ అక్రమాలను జిల్లా మండల ఉన్నతాధికారులకు గ్రీవెన్స్ సెల్ ద్వారా తెలిపినప్పటికీ పట్టించుకోలేదని వారు తెలిపారు.
గత వైసీపీ ప్రభుత్వంలో కూడా మా మల్లికార్జునపురంలో చల్లా యానాదులు, అదేవిధంగా యానాదులు ఇరవై నాలుగు ఇళ్ళు ఈదూరు ఏహోనని అతను కాంట్రాక్ట్ తీసుకొని ఆరు పిల్లర్లు వేయాల్సి ఉంటే వాటికి నాలుగు పిల్లర్లు వేసి వాటికి పింతి బియ్యం పోసి వాళ్ళ కాడ లక్ష రూపాయలు, అదేవిధంగా తొంభై వేలు ఎనభై వేలు బిల్లులు తీసేసుకున్నాడు. మేము హౌసింగ్ ఏ దగ్గరకు పోతే, సార్ ఇది ఏంది ఇంత అమౌంట్ తీసేసుకున్నారు, వాళ్ళు ఇల్లు ఎట్టు కట్టుకోవాలని అడిగితే, అయ్యా వాళ్ళు వైసీపీ ప్రభుత్వం మొత్తం కూడా లక్ష రూపాయలు ఎనభై వేలు తొంభై వేలు మొత్తం డబ్బులు డ్రా చేసుకున్నారు, ఇంకో వాళ్ళకైతే బిల్లులు రావని కూడా చెప్పడం జరిగింది. మేము దాన్ని ఎంఆర్ఓ దృష్టికి, హౌసింగ్ దృష్టికి తీసుకుపోయాము. ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ చేసాము. ఏంటంటే వాళ్ళని గిరిజనుల్ని యానాదుల్ని ఏ ఎదురు ఏహోని బెదిరిస్తుంటే మేము ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. హౌసింగ్ ఏ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన ఏహోను మీ దుక్కున్న చోట చెప్పుకోండి, మమ్మల్ని ఏం పీకలేరు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆయన ఈ అధికారులు వచ్చి కూడా మా మల్లికార్జునపురంలో కూడా సర్వే చేసి వాళ్ళు నిర్ధారణ చేశారు, ఇది నిజంగా అవినీతి జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినా ఎస్ఐ మీద కానీ అదేవిధంగా హౌసింగ్ ఏఏ మీద కానీ జిల్లా హైకోర్టులో హైకోర్టులో కేసు వేసి వాళ్ళ మీద చాలా ఇబ్బంది పెడతా ఉంటాడు. దీన్ని మేము వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాము. వాళ్ళకి రావాల్సినటువంటి ఇరవై నాలుగు ఇళ్ళకి, చల్లా యానాదులకి, గిరిజనులకి వాళ్ళకి మొత్తం ఆ బిల్లులు ఇచ్చి వాటిని బండ పోసే విధంగా కూడా అధికారులు చర్య తీసుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క సందర్భంగా కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొకటి, మా మల్లికార్జునపురంలో మల్లికార్జునపురం నుంచి మూలకొండ దెబ్బకు పోయే కొన్ని కొంతమంది రైతులు పోతూ ఉంటారు, దారి అన్నమాట అది. ఆ దారిని కూడా వాళ్ళు వైసీపీ నాయకులు ఈదురు యోహాను అనే అతను కూడా దాన్ని ఆ దారిలో కూడా ఒక పక్క ఇల్లు తెచ్చుకొని దాన్ని ఇల్లు కట్టించుకొని తర్వాత వైసీపీ కార్యాలయం పెట్టుకున్నాడు. దాని తర్వాత ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత కూడా దాన్ని చర్చిగా మార్చేశాడు. ఇప్పుడు ఏంటంటే చర్చిగా మార్చుకొని జరుగుతూ ఉంది. దాన్ని అధికారులు దాని మీద నేను జిల్లా కలెక్టర్ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అక్కడి నుంచి మండల ఆఫీస్ కాడ కూడా ఆర్ఐ కానీ ఎంఆర్ఓ కూడా వచ్చి మా మల్లికార్జునపురంలో సర్వే చేసి నిర్ధారణ చేసుకున్నారు, దీన్ని తీసేయాలని చెప్పేసి కూడా వాళ్ళు నిర్ధారణ చేసుకున్నారు. దీని మీద ఇంతవరకు నేను కలెక్టర్ కాడికి పోయి కూడా మూడు నెలలు జరుగుతుంది, దీని ఇంతవరకు కూడా దీని మీద చర్య తీసుకోలేదు. ఈ అధికారులు స్పందించి దీన్ని వెంటనే ఆ చర్చిని తొలగించి ఆ పోయేటువంటి పేద రైతులు కానీ అందరికీ కూడా చాలా దాని దానివల్ల చాలా ఇబ్బంది, దారికి అడ్డంగా కట్టేస్తున్నారు, దానికి చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని తొలగించాలని చెప్పి కూడా నేను సిపిఎం పార్టీ తరఫున అదేవిధంగా జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం తరఫున కూడా డిమాండ్ చేస్తాను. దీన్ని తీసేంత వరకు కూడా నేను మల్లికార్జునపురం ద్వారా పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ ఈదూరి యోహాన్ అనే అబ్బాయి కేవలం సల్లా యానాదుల మీద యానాదుల మీద ఈ ప్లాట్ల వ్యవహారంలో చాలా ఇబ్బందిగా వ్యవహరించి గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల ప్లాట్లలో తను ఆ యానాదులు కవరగిరి మల్లి అనే అబ్బాయికి మందు పోపిచ్చి ప్లాట్ బలవంతంగా ఆ పట్టా కాగితం తీసేసుకొని లక్ష ముప్పై ఐదు వేలు కమ్ముకున్నాడు. ఈరోజు ఆ కవరగిరి మల్లి అనే అబ్బాయి పిల్లకాయలు తొమ్మిది మంది పిల్లకాయల అబ్బాయికి, ఆ పిల్లకాయలు మొత్తం ఈ రోజు వీధిని పడి ఉన్నారు. ఆ అబ్బాయి వచ్చేసి బయటూరికి పాపం పనులకని వెళ్ళిపోయాడు, ఉండడానికి ఇల్లు లేక. ఈ విధంగా ఆ కవరగిరి మళ్ళీ అయితే కాకుండా జగనన్న ప్లాట్లలో చాలా ప్లాట్లు తీసుకొని సేల్స్ లో పెట్టుకున్నాడు ఆ అబ్బాయి. అధికారుల దృష్టికి ఈ విషయం గత ఎనిమిది నెలల నుంచే అధికారుల దృష్టికి తీసుకుపోతున్నారు, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు. దీని గురించి అధికారులు స్పందించి సల్లా యానాదులకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము పోరాడుతున్నాము. సల్లా గిరిజనులకి మామూలు గిరిజనులకి న్యాయం జరగాలని మేము పోరాడుతూ ఉన్నాము. ఎక్కడ మేము మీటింగ్కి వెళ్ళినా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చెప్తూనే ఉన్నాడు, యానాదుల్ని మోసం చేయొద్దు అని చెప్తూనే ఉన్నాడు. ఆ మాట మేము గుర్తుపెట్టుకొని ఈదూరు యెహోను అనే వ్యక్తి మీద మేము పోరాటం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే యానాదులను అతను అతి దారుణంగా మోసం చేశాడు కాబట్టి. అధికారుల కాడికి పోయాం, జిల్లా కలెక్టర్ కాడికి పోయాం, అర్జీలు ఇస్తున్నాము, కంప్లైంట్ ఇస్తున్నాము, కానీ ఏ అధికారులు స్పందించడం లేదు. ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చూస్తాం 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 అని చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఈ సోమిరెడ్డి దత్తత గ్రామం మల్లికార్జునపురం కాబట్టి అధికారులు యానాదులందరికీ న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. ఇరవై ఐదు ప్లాట్లు బినామీ పేరు మీద బిల్లులు తీసేసుకున్నాడు. ఇరవై ఐదు లక్షలు స్కామ్ చేస్తున్నాడు. ప్లాట్లు కూడా ఇరవై ప్లాట్ల దాకా అతని దగ్గరే పెట్టుకొని పట్టాలు పెట్టుకొని యానాదులకు ఇవ్వకుండా ఇప్పుడు కూడా ఈ మధ్య కాలంలో రెండు ప్లాట్లు ఇల్లులు రెండు అమ్ముకొని తింటా ఉన్నాడు. కాబట్టి దీని మీద అధికారులు యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాం.